రాష్ట్రంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కుట్రలతో గెలవాలని ప్రయత్నించిన సీఎం రేవంత్ రెడ్డికి ఓటర్లకు తగిన గుణపాఠం చెప్పారని, జూన్ 4న ఆ విషయం ఫలితాల్లో వెల్లడవుతుందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. గత ఎన్నికల్లో భారాస భాజపా ఒక్కటేనని ప్రచారం చేసి గెలిచిన రేవంత్ రెడ్డి ఈసారి సాగలేవన్నారు. రాష్ట్రంలో తప్పకుండా రెండంకెల సీట్లు సాధిస్తామని స్పష్టం చేశారు.
గత ఎన్నికల్లో ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ అనేటువంటి ఒక నినాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో, ఈసారి రాజ్యాంగము రిజర్వేషన్స్ నినాదంతో తెలంగాణలో గెలవాలని రేవంత్ రెడ్డి కుట్ర చేశాడు. ఆ రోజు అదేవిధంగా తప్పుడు ప్రచారం చేసి సక్సెస్ఫుల్గా బీజేపీ బీఆర్ఎస్ ఒకటనే నినాదంతో కాంగ్రెస్ పార్టీ బీజేపీని వెనుకకు నెట్టేసి ఆ రోజు అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రిజర్వేషన్స్ అంశాన్ని ముందుకు తీసుకొచ్చి మేము గెలుస్తామనేటువంటి దుర్మార్గపు ఆలోచన చేసినప్పటికీ ఏ వర్గాలైతే రిజర్వేషన్ పరిధిలో వస్తాయో వాళ్ళే ఈరోజు ముందుండి బీజేపీకి ఓట్లు వేశారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. 1% కూడా రేవంత్ రెడ్డి మాట ఎవరూ నమ్మలేదు. ఆయన నవ్వుల పాలయ్యాడు. ఆయన మాటలు విని ప్రజలు నవ్వుకున్నారు. నా పాలనకు పరీక్ష అనే విధంగా ఆయన పాలనే మొదలు పెట్టలే. ఆయన ఇంతవరకు పాలనే మొదలు పెట్టకుండా నా పాలనకు పరీక్ష అన్నాడు. కాబట్టి రేపు ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన ఏం పరీక్ష పాస్ అయ్యాడో ఫెయిల్ అయ్యాడో తెలుస్తుంది. ఆయన ఫెయిల్ అయితే ఏం చేస్తాడో ఆయననే చెప్పుకోవాలి, ఎందుకంటే ఎవరు అడగలే ఆయనను. ఈ ఎన్నికల్లో ఒక నూతన రాజకీయ అధ్యాయం ప్రారంభం కానున్నది. భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఇటు కాంగ్రెస్ పార్టీకి అటు బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు ఆవిర్భవించనున్నది. అంతేకాకుండా బీఆర్ఎస్ యొక్క ప్రభావము పూర్తిగా కనుమరుగవుతుంది. ఆ పార్టీ తెలంగాణ రాజకీయాల్లో ఇర్రెలవెంట్ ఈరోజు అవతరించనున్నది.